సో ఇవాళ చూసుకుంటే Revanth Reddy గారు మాట్లాడిన మాటలన్నీ కూడా బీఆర్ఎస్కి కౌంటర్ ఇచ్చినట్లుగానే మనకు కనిపిస్తుంది. మరి నిజంగానే Revanth Reddy ఛాలెంజ్ని కేసిఆర్ స్వీకరిస్తారనుకోవచ్చా సార్? అసెంబ్లీ సమావేశాలకు వచ్చి మరి ఆయన ప్రజాక్షేత్రంలోకి వస్తున్నాను, నేను వచ్చాను అనే సంకేతం అని ఇచ్చారు. సో మరి సమస్యల మీద నిజంగానే Revanth Reddy నిలదీసే అవకాశం ఉంది అనుకోవచ్చా?
మా గౌరీ, మీకు అట్లాగే వోల్గా న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు అతని కంటే ఘనుడు అచంట మల్లన్న అని సామెత. కేసిఆర్ భాష చూసి మిగతా పార్టీ వాళ్ళు కొంచెం భయపడేవాళ్ళు గతంలో. ఇప్పుడు మనం Revanth Reddy గారి భాష చూసి మిగతా పార్టీలు భయపెట్టే ప్రయత్నం అవుతుంది. రెండు అంటే ఆయన కన్నా ఘనుడి, అందుకని అంటే రెండు రెండే కావచ్చు. కానీ ఆయన కొంచెం ఓల్డ్ డేటెడ్ మాటకారి, ఇప్పుడేమో కొత్త మాటకారి, అంతే తేడా. కొత్త అత్త ఒకటి కోడలే కదా. ఒకనాడు అత్త పాత్ర ఆయనది ఉండే, కోడల పాత్ర అంటే అత్త పాత్ర సమైక్యాంధ్ర పాలకులది ఉండే, కోడల పాత్ర కేసిఆర్ ఉండే. ఇప్పుడు ఆయన అత్త అయిండు, ఇప్పుడు ఈయన కోడలు అయిండు, అంతే తేడా. అంటే ఏమనుకోద్దాం అంటే ఆడవాళ్ళు పోస్తామంటే అత్త ఒకటి కోడలే కదా. మళ్ళీ ఈ కోడలకు ఇంకో కోడలు వస్తుంది. మళ్ళీ Revanth Reddy తిట్టే మొనగాడు కూడా మళ్ళీ రేపు వస్తాడు, ఆడని కాదు. కానీ తిట్టినప్పుడు ఉండే భాష తిట్టించుకున్నప్పుడు కూడా అంత ఉండాలి కదా నేను అంటున్నాను. మొన్న కేసిఆర్ గారు మాట్లాడి రెండు భాషలు, ఒకటేమో ముందు ఒక లెక్క, రేపు ఒక లెక్క, నిన్నటిదాకా లెక్క, రేపు ఒక లెక్క అన్నాడు. అది జనరల్గా అంటాం. రెండు తోలు తీస్తా బిడ్డ అన్నాడు, అది తప్పన్నాను నేను స్పష్టంగా. ఎవరితో ఎవరు తీస్తారు సమస్య కాదు కదా, విధానాల పరంగా పోరాడండి. మీరు పా ఒక వేలు మీది అటు చూపెడితే నాలుగు వేలు మీ దిక్కే ఉన్నాయి, మీరు చేసిన ఉద్దారకమైంది, పదేళ్లలో ఆపింది మీరే కదా, ఇవన్నీ చేయకపోవడం మీ తప్పే కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్ళు వాళ్ళకు ఐదేళ్ళు వీళ్ళకి ఇస్తే మొదలు పెట్టేలోగా మళ్ళీ మొదటికి వస్తుంది అక్కడ. ఇట్లా లేదు కదా. తెలంగాణ ప్రజలు విఘ్నులు, అమ్మ పని సగంలో ఆపినా కొంత ఆగా మీరు చెయ్యాలంటే రెండోసారి నాకు అవకాశం ఏంటంటే రెండోసారి కూడా ఇచ్చింది బీఆర్ఎస్ కు, టీఆర్ఎస్ కి. బీఆర్ఎస్ ఎప్పుడు ఓడిపోతుంది, టీఆర్ఎస్ కి మొదటిసారి రెండు వేల పద్నాలుగులో తక్కువ సీట్లతో మెజార్టీ ఇచ్చినా సరే మీరు ఫిరాయింపుల ద్వారా ఎనభై ఐదు చేసుకున్నారు. తర్వాత ఎనభై ఐదు సీట్లు వచ్చినప్పుడు అదే పద్ధతి పాటించారు. ఎప్పుడు కూడా కేసిఆర్ పాలసీని కనుక మళ్ళీ Revanth Reddy అవలంబిస్తే Revanth Reddy కూడా నష్టపోతారని చెప్తున్నాను. ఎందుకంటే శత్రుశేషం రుణశేషం లేకుండా చేసుకుందాం అనుకుంటుండే ఎప్పుడు కూడా అనుకునేవాడు ఎవరు, కేసిఆర్ గారు. అంటే కాంగ్రెస్ బలంగా ఉన్నప్పుడు అసలు అన్ని పార్టీలు బలంగా ఉండే కాంగ్రెస్ ఇరవై ఒక్క సీట్లు రెండు వేల పద్నాలుగులో, పదిహేను సీట్లు టీడీపీ, ఐదు సీట్లు బీజేపీ, చెరొక సీటు సిపిఐ, సిపిఎం చెరొక సీటు, ఎంఐఎం ఏడు, ఇన్ని గెలుచుకుంది కదా. అంటే ఒక్కదా చూడండి, అరవై మూడు సీట్లు బీఆర్ఎస్ కి ఇస్తే, ఆ టీఆర్ఎస్ కి ఇస్తే అన్నాడు, అరవై మిగతా అన్ని సీట్లు అరవై మూడు అంటే యాభై తొమ్మిది మిగతా అటు పక్కన ఉన్నాయని, అంటే యాభై ఎనిమిది, యాభై ఐదు సీట్లు ఇంతమందికి ముగ్గురు పార్టీలకు ఇచ్చారు ప్రజలు. తెలంగాణ ప్రజలు విజ్ఞులు కనుక ఎవరిని ఎక్కడ పెట్టాలో అంతవరకే పెట్టిండు. కానీ ఆయన ఏం చేసిండు, శత్రుశేషం రుణశేషం ఉంచుకోవద్దని చెప్పి టీడీపీని, బి మన కాంగ్రెస్ ను అందరినీ చేర్చుకొని టీడీపీని అయితే మొత్తం చేర్చేసుకున్నాడు, ఇద్దరు మిగిలిన ఆఖరికి అట్లా చేర్చుకున్నారు. ఆ తర్వాత టీడీపీ అధ్యక్షులు ఎవరంటే వాళ్ళు కూడా ఈ పార్టీలో చేర్చుకున్నారు. శత్రుశేషం రుణశేషం ఉంటుంది అనుకున్నారు. ఏమైంది, రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఎనిమిది మందిని ఇచ్చిన అదే పని చేసిండు. తర్వాత ఏమైందంటే పదేళ్ల తర్వాత ప్రజలు అర్థం చేసుకునేది ఏంటంటే మీరు శత్రుశేషం రుణశేషం ఉంచుకుంటే చేసుకుందాం ప్రయత్నం చేసిండ్రు. కాంగ్రెస్ అనగదొక్కడానికి బీజేపీని లేపిండు, బీజేపీని అనగదొక్కడానికి కాంగ్రెస్ లేపిండు. చివరికి ఏమైంది, కాంగ్రెస్ గెలిచింది మొన్న కదా.
అదే పద్ధతిలో ఇప్పుడు ఈయన పోతున్నాడు అంట. ఇప్పుడు ఒక్కనాడన్నా కేసీఆర్ పేరు తీయకుండా మొత్తం సమావేశాలు ఎప్పుడన్నా ఉన్నాడా? ఏ సమావేశాలు, అది పిల్లల సమావేశం కానీ పెద్దలది కానీ, అది స్కూల్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, ఉద్యోగ నియామక సమావేశాలు కావచ్చు, చివరికి అసెంబ్లీ దాకా ఎక్కడన్నా కేసీఆర్ గారి పేరు తీయకుండా ఉన్నాడా Revanth Reddy గారు? లేదు కదా. అదే సమస్య అయితే అంటున్నాడు. ఇప్పుడు కేసీఆర్ నామస్మరణ చేస్తున్నాడు. గతంలో కూడా సేమ్ అదే బండెవడు గుండెవడు అని బండి సంజయ్ పేరు తలవద్దని కేసీఆర్ ప్రయత్నం చేస్తే అదే బండి గొండి గొండె అయిండు కొండె అయిండు. దాన్ని తప్పనిసరి బీజేపీని విమర్శించకుండా ఉండలేని పరిస్థితి తీసుకొచ్చిండు అదే బండి సంజయ్ కదా. బండి సంజయ్ మా మా పేరు తలవలే ఆయన కేసీఆర్ గారు. ఏమైంది చూసిండు కదా. ఇప్పుడు కూడా మొన్న కూడా కేసీఆర్ గారు మాట్లాడు Revanth Reddy అని ఒక మాట అనకుండా వాళ్ళు ఆ ప్రభుత్వం అనుకుంటూ వచ్చిండు. డైరెక్ట్ గా నేను తీసుకున్నాను. నేను ఏమంటున్నానంటే పాలమూరు రంగారెడ్డి విషయంలో ఎవరైతే మన మన కేసీఆర్ గారు లేవనెత్తిన సమస్య ఉందో దాని మీద మాట్లాడితే ఏం కాదు, అది కూడా వేదిక కూడా కాదమ్మా. ఇప్పుడు ఇవాళ మన Revanth Reddy గారు మాట్లాడిన వేదిక అది కాదు కదా. సర్పంచ్లకు హామీ ఇచ్చిండు. ఇప్పుడు ఈ హామీ గురించి కూడా నేను చెప్తా. ప్రతి సర్పంచ్కు అంటే పన్నెండు వేల ఏడు వందల రెండు పంచాయతీలకు ఎన్నికలైనాయి కదా. ప్రతి సర్పంచ్కు అంటే పార్టీ చూడకుండా అన్ని అందరికి అన్నారు కదా. రాష్ట్ర వ్యాప్తంగా అన్నాడు. కొడంగల్ కొడంగల్ సర్పంచులకు సన్మాన సభలు మాట్లాడండి, బాగానే ఉంది, కరెక్టే. ప్రభుత్వ పరంగా వాళ్ళు ఎవరైతే వాళ్ళ పార్టీ వాళ్ళు గెలిచిండ్రో నారాయణపేట జిల్లా నుంచి వచ్చిన సర్పంచ్ మా రెండు నియోజకవర్గం నారాయణపేట, కొడంగల్, మనకు కొడంగల్ అట్లాగే మనకు మక్తల్ మూడే ఉన్నాయి కనుక కొడంగల్ వాళ్ళతో మాట్లాడిండు. కొడంగల్ కొడంగల్ గొప్పతనం కూడా చెప్పుకుంటూ నన్ను ఎట్లా ఆదరించారు, మల్కాజ్గిరి ఎట్లా గెలిపించారు, మీరు అక్కడి దాకా వచ్చి ఇక్కడ ఓడించినా సరే మళ్ళీ ఇక్కడికి వచ్చాను, మీరు ఓడించినా గెలుపు మీ దగ్గరనే ఉంటున్నాను మాట్లాడాడు. కరెక్టే, కాదంటలేదు. కానీ ఇప్పుడు కేసీఆర్ గారు ఏ పని చేసిండో శత్రుశేషం ప్రొడశేషం ఉంచుకోవద్దని ఇప్పుడు ఆయన కూడా Revanth Reddy గారు కూడా అదే పని చేస్తున్నారు, తప్పైద్ది అంటున్నాడు. ఆయన ఫెయిల్ అయితే మీరు కూడా అట్లే ఫెయిల్ అవుతారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు గెలుస్తాం మేము, రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఎందుకు? ఇప్పుడు మీ పని మీరు చేయండి, ఇంకో మూడేళ్ళు మీరు రెండేళ్ళు అయిపోయింది, ఇప్పటికే మీరు ఇచ్చిన హామీలు ఏమైనా ఉన్నాయో వాటి గురించి మాట్లాడితే బెస్ట్ అని. ఒక్కటి ఆయన మాటలు ఒప్పుకుంది ఏంటంటే అసెంబ్లీకి రండి మాట్లాడతామన్నారు. నిన్న కాక మొన్న కే కేసీఆర్ గారు ప్రెస్ మీట్లు పెడుతున్నా కానీ పది నిమిషాల వెంటనే మీ మీ కేసీఆర్ గారు మీ మీ మర్యాద ఇస్తాం, మిమ్మల్ని అవమానించము, మీరు అసెంబ్లీకి రండి, మీ గౌరవ మీ గౌరవం మీకు ఇస్తాం, మీ పెద్దరికాన్ని దక్కిస్తాం అని చెప్పి మాట్లాడిన వాడు ఇప్పుడు ఇవాళ ఇట్లాంటి పేరు ప్రేలాపన చేస్తే ఏమవుతుంది? వచ్చినోడు కూడా ఆగుతాడు కదా. రమ్మని మీరే కోరిండ్రు, బయటనేమి ఇట్లా మాట్లాడుతున్నారు, వాడు రండా, వీడు మల్లిగాడు, వీడు పులిగాడు అని మాట్లాడుతున్నారు, తప్పు కదా అంటున్నాడు. ఇక కేసీఆర్ నేమో నీ తోలు తీసిన బిడ్డ, నువ్వు నీ చర్మం మిగిలింది, కండ పోయింది నీకు, నీ తోలే తీసేందుకు సిద్ధమైన అని కేసీఆర్ గారు మాట్లాడతారు. అట్లానే కేటీఆర్ గారి గురించేమో సరే ఇక రకరకాలుగా బాడీ షేమింగ్ చేస్తున్న ఆ మాటలు నా నోటి చరణం. కానీ కేటీఆర్ నేమో నీ చెల్లెకే సమాధానం ఇవ్వనోడు, చెల్లెకి సార పెట్టినోడు పెట్టనోడు ఇంకేం చేస్తాడు పో అని అన్నాడు కదా. అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు ఆ రే మన చీర పెడతారా అని మాట మాట్లాడాడు, కరెక్ట్ కాదంటలేదు. అట్లాగే హరీష్ రావు గురించి మాట్లాడుతూ తాడి చెట్టు అంతా పెరిగిండు, ఆయన మీద ఉన్న తలకాయ ఎక్కడ ఉందో చెప్పలేము అన్నాడు, నల్లి కొట్లోడు అని కూడా అన్నాడు. ఇంతవరకు పరుష పద జాలం వాడిని నేను చెప్పాను. ఇప్పుడు ఆయన టార్గెట్ ఏమిటి? రేపు అసెంబ్లీకి రమ్మంటున్నామా లేకుంటే ఇప్పుడు ఇట్లా అవమానించినట్టు అక్కడ కూడా మాట్లాడతామా అని సమస్య. విధానపరంగా పాలమూరు రంగారెడ్డికి ఎవరు అన్యాయం చేసిండ్రు? అసలు ఇది కూడా కాదంటున్నా. పదేళ్ల అన్యాయం వాళ్ళది, రెండేళ్ల అన్యాయం మీది అని మాట్లాడుకునే వాళ్ళు తెలంగాణకు న్యాయం ఎట్లా చేస్తామని ఆలోచించమంటున్నారు. అది విడిచిపెట్టింది. ఇప్పుడు అసలు సంగతి పోయి తెచ్చింది. ఇంకొక పెద్ద హామీ ఇచ్చారు, అది ఎట్లా ఎంతవరకు సాధ్యమైతే తెలియదు. కానీ ఇప్పుడు Revanth Reddy గారు వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా అందరు సర్పంచులకు ఒక శుభవార్త చెప్పిండు. అది మరి మిగతా హామీలాగానే ఇది కూడా పోతుంది తెలియదు. కానీ ఆయన ఏమన్నాడంటే చిన్న పంచాయతీలు అన్నిటికీ ఐదు ఐదు లక్షల రూపాయలు ఈ ఈసారి ముఖ్యమంత్రి సహా ముఖ్యమంత్రి ఫండ్ కింద ఇస్తామంటున్నాడు, పథకం పెడతా అంటున్నాడు. ఐదు లక్షల రూపాయలు అయితే పన్నెండు వేల పంచాయతీలు మైనర్ పంచాయతీలు ఉన్నాయి, ఏడు వేల ఏడు వందల చిల్లర మేజర్ పంచాయతీలు ఉన్నాయి. పన్నెండు వేలు ఉంటూ ఐదు లక్షలు వేసుకోండి, ఆరు ఆరు వేల కోట్ల దాకా అయితే నా లెక్కలు సరిగ్గా రావు, ఆరు వేల కోట్లు పైన అయితే అనుకున్నాను. మరి ఆరు వేల కోట్లు ఈ సంవత్సరం ఎక్కడి నుంచి తీసుకొస్తాడు ఈయన? పైసలే లేవు, పద్దెనిమిది వేల కోట్లు ఏమో వసూలు అవుతున్నాయి, ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు అంటే మరి ఇంకా ఆరు వేల కోట్లు కొత్త తీసుకురావాలి, ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అట్లాగే మేజర్ పంచాయతీలు అంటే ఈవో ఉన్న పంచాయతీలు అంటారు, మేజర్ పంచాయతీలు పెద్ద పెద్ద పంచాయతీలు, పదివేలు పదిహేను వేలు ఓట్లు ఉన్న బాబతి పెద్ద పంచాయతీలు. వాటికి ఏమో ఆయన ఏమంటున్నాడు, పది లక్షలు ఇస్తా అంటున్నాడు. మరి అదొక వెయ్యి దాకా ఉంటాయి కదా, ఆ పంచాయతీలు వెయ్యికి ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు కావాలి, దీనికి ఎన్ని కోట్లు కావాలి, ఆలోచించకుండా హామీ ఇచ్చిండా అనే మాట వస్తుంది. ఇంకొక కొత్త హామీ ఇప్పుడు ఆయన ఎన్నికల మేనిఫెస్టో లేనిది ఇవాళ సర్పంచులకు డైరెక్ట్ గా ఇస్తా అంటున్నాడు. అది ఇంకో ఏమంటున్నాడు, మీకు వాటాగా వచ్చే డబ్బులు కావు, వేరే నేను ముఖ్యమంత్రి నుంచి ఇస్తా అంటున్నాడు. అది కూడా క్లారిటీ ఇచ్చిండు ఆయన. లేకపోతే నేను కొంతవరకు ఆ సరే మా వస్తుంది, ఎందుకంటే ప్రతి నెల మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు వేస్తాను కదా, పన్నెండు మూడు ముప్పై ఆరు మూడు వేల ఆరు వందల కోట్లు అవి అవి వస్తాయి కదా, అందులో మీరు కల్పిస్తాను అనుకున్నారు. అట్లా కాదట, కేంద్ర ప్రభుత్వం ఎంత ఇస్తారో మ్యాచ్ మ్యాచింగ్ అంటే మేము కూడా అంతే ఇస్తాము. అది అది కాకుండా నేను పంచాయతీలకు ఐదు లక్షలు, చిన్న పంచాయతీలకు పెద్దవాడికి పది లక్షలు ఇస్తాను సంవత్సరానికి. ఈ సంవత్సరం ఈ సంవత్సరానికంటే వచ్చే సంవత్సరం ఇస్తారో లేదో ఈ సంవత్సరం ఇస్తాను. ఎందుకంటే రెండేళ్ల పాలన కుంటుపడ్డది, గ్రామాల్లో పూర్తిగా అధ్వానం అయిపోయినాయి, మంచినీళ్ళు లేవు, మరుగుదొడ్లు లేవు అన్నాడు కదా. మరి అవి చేస్తుంది కానీ ఇచ్చాడు. రెండేళ్ళు అయితే ఎండబెట్టింది మీరే కదా, ఇప్పుడు రెండేళ్ల తర్వాత ఎన్నికలైనా వాళ్ళకి ఇస్తా అంటున్నారు. ఈ రెండు వేరు వేరుగా చూడాల్సిన అవసరం ఉంది. ఒకటి తన హామీ ఇచ్చి నిలబెట్టుకుంటాడా అనేది ఒకటి. రెండవది కేసీఆర్ ని తిడతాను, కేటీఆర్ ని తిడతాను, హరీష్ రావుని తిడితే లాభం లేదు. వాళ్ళు తిడితే తప్పే, అది కూడా అంటున్నారు, వాళ్ళు తిట్టడం కూడా తప్పే ఏమన్నా తిడితే. కానీ వాళ్ళకంటే పెద్దగా నేను మొదలే మాట్లాడినగా అతని కంటే ఘనుడు అచంట మల్లన్నాను. కేసీఆర్ భాష కంటే పదింతల ముదురు భాష మాట్లాడుతున్నాడు, పూర్తిగా అన్పార్లమెంటరీ మాట్లాడుతున్నారు. రేపు పొద్దున కేసీఆర్ గారు కనుక అసెంబ్లీకి పోతే ఇదే భాష మాట్లాడితే మరి మాట్లాడనని మీరే అంటారు, కానీ గౌరవం దక్కిస్తా అంటారు. బహిరంగ సభల్ని ఇంత తిడుతుంటే మరి అక్కడ ఇంత ఇంకెంత మాట్లాడుతున్న భయం అవుతుంటది కదా. అయినా సరే రోడ్లో తలబెట్టి రోకటి కోటకు భయపడాల్సిన అవసరం లేదు. నేను అసెంబ్లీ సభ్యుడిగా రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ గారిని అసెంబ్లీకి పోవాలంటున్నాను. వాళ్ళ విధానాన్ని మీరు ఎండగట్టండి. దయచేసి వ్యక్తిగతంగా విమర్శించుకోకండి, వ్యక్తిగత విమర్శలు చేసుకోకండి, వ్యక్తిని హననం చేయకండి, వ్యక్తిత్వాన్ని అవమానపరచుకోకండి, బాడీ షేమింగ్ చేసుకోకండి. ఖచ్చితంగా విధానాల మీద మాట్లాడండి. ఎవరు పదేళ్ళు అన్యాయం చేసారు, ఎవరు రెండేళ్ళు అన్యాయం చేసారు, తెలంగాణ ఎట్లా బాగుపడాలి, దీని మీద మాట్లాడితే మాత్రం అసెంబ్లీ సాక్షిగా మంచి చర్చలు జరగాలని నేను కోరుకుంటున్నాను. మొన్న కేసీఆర్ గారు అంటే ఇక్కడ మాట్లాడడం కానీ ప్రెస్ మీట్ లోనూ కానీ ఇక్కడ మాట్లాడడం కాదు, అసెంబ్లీకి వెళ్ళి ఆయన విధానం చెప్పానండి. ఈ విధ ఈ ప్రభుత్వం చేసి రెండేళ్ల తప్పులు చెప్పానండి. రెండేళ్ల తప్పులు వీళ్ళు చెప్తే పదేళ్ల తప్పులు వాళ్ళు చెప్తారు. ఈ రెండింటికంటే మనం జరగాల్సింది ఏంటంటే తెలంగాణకు న్యాయం ఎట్లా జరగాలి అని ఆలోచన చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
Thank you so much.